నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
యువత అంటే పాలకులను ప్రశ్నించే వాళ్ళుగా ఉండాలే గాని బానిసలుగా ఉండొద్దని మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య పిలుపునిచ్చారు. గురువారం కామేపల్లి మండలం ముచ్చర్ల గ్రామం శ్రీ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో ప్రగతిశీల యువజన సంఘం జిల్లా స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు జరిగాయి. తొలుత సంఘం బిగి పిడికిలి జెండాను అధ్యక్షులు ప్రేమ్ సింగ్ ఆవిష్కరణ చేయగా సంఘం కార్యదర్శి ఎన్వి రాకేష్ అమరులకు సంతాపం ప్రవేశపెట్టగా రెండు నిమిషాలు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ డివిజన్ కార్యదర్శి టి ఝాన్సీ, పీవైఎల్ సహాయ కార్యదర్శి భరత్ మోహన్ రెడ్డి, ఉపాధ్యక్షులు మంద సురేష్, కోశాధికారి సంఘం అరుణ్ కుమార్, సంఘం నాయకులు కామేష్ చందు, మామిడాల వెంకటేష్, పరికపెల్లి మధు, సంపత్ రవీందర్, శివాలాల్, చల్లారాజు, కనకరాజు, సక్రాం తదితరులు పాల్గొన్నారు.
ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ ఖమ్మం జిల్లా రాజకీయ శిక్షణా తరగతులను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏర్పాటుకు ముందు మన ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ అరుణ పతాకాన్ని పీవైఎల్ జిల్లా అధ్యక్షుడు ప్రేమ్ సింగ్ అని ఈ జెండా ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాను. జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం పీవైఎల్ అమర వీరుల ఆశయాలను. జోహార్ అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ పగడాల వెంకన్నకు, జోహార్ కామ్రేడ్ తుడుము రామన్నకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, పోరాడతాం నిరుద్యోగ సమస్య పరిష్కరించేంత వరకు.
నివాళులు అర్పించాం. ఇప్పుడు ఈడ సభ ప్రారంభం చేసుకోబోయే ముందు ఈ సంఘంలో ఉంటూ ఈ సంఘాన్ని ముందుకు నడిపిస్తూ ఈ సంఘాన్ని బలోపేతం చేయటం కోసం ప్రయత్నం చేస్తూ ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళకి మళ్ళా రెండు నిమిషాలు మౌనం పాటిస్తూ నివాళులు అర్పించాం. పోయినోళ్ళు పోయిండ్రులే కానీ మనమెట్ట బతుకుతాం అనేటువంటి పద్ధతుల్లో మనం ఉండకూడదు. మనం కూడా వాళ్ళు ఎందుకోసం అయితే ప్రాణత్యాగం చేశారో ప్రాణత్యాగాలకు అర్థమేంటో ఆ విషయాల మీద దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధమైనటువంటి పద్ధతుల్లో మీరందరూ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది.
నిజంగానే ఇవాళ దేశం పరిస్థితి ఏంటి, ఇవాళ మీరు జీవిస్తున్నటువంటి ప్రాంతంలో పరిస్థితులు ఏంటి, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకుల పరిస్థితులు ఏంటి అని చూసినప్పుడు మనం ఒకదాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే కాదు, మొత్తం విషయాన్నంతా దృష్టిలో పెట్టుకొని చూడాలి. భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు నిన్నటిదాకా జరిగినటువంటి ఎన్నికలు ఎన్నికల్ని చూస్తే కాంగ్రెస్, బీజేపీ ఇంకా ఇతరత్ర చిన్న చితక పార్టీలు ఉన్నాయి, వాటిని వదిలేద్దాం. కానీ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు పరిపాలనలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, కాంగ్రెస్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.